నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం సమర్పిస్తున్న భారతీయ నూతన నేర న్యాయ చట్టాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు కొత్త నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ మూడు చట్టాలు కూడా శిక్షించడం కంటే న్యాయం అందించడానికే ప్రాధాన్యతనిచ్చాయి. దీంతో పాటు సకాలంలో న్యాయం అందించడానికి ఈ చట్టాలు ప్రాధాన్యతనిచ్చాయి. సకాలంలో న్యాయం అందించడం, శిక్షించడం కంటే న్యాయం చేయడమే ప్రధాన అంశమని ఈ చట్టాలు చెప్తున్నాయి. ఈ చ ఈ విషయం గురించి మనతో పాటు చర్చలో పాల్గొనడానికి రిటైర్డ్ ఐజీపీ దామోదర్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. దామోదర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
భారతీయ నూతన నేర న్యాయ చట్టాల్లో శిక్షించడం కంటే న్యాయం అందించడమే ప్రధాన అంశంగా చెప్తున్నాయి. దాంతోపాటు సకాలంలో న్యాయం అందించడం అంటే కొన్నింటికి నిర్దిష్ట కాలపరిమితి విధించడం వల్ల బాధితులకు ఎలాంటి వెసులుబాటు కలుగుతుంది అనుకోవచ్చు?
యా, ఇక్కడ ఒక రెండు అంశాలండి. మీ ప్రశ్నకి బదులు చెప్పడానికి ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆరిఫ్ మహమ్మద్ అనేటువంటి ఒక అతను ఉగ్రవాది ఎర్రకోటలోకి వెళ్ళి రాజస్థాన్ రైఫిల్స్ మీద బాంబులు వేశాడు. ఇది టూ థౌజండ్ ఇయర్లో జరిగింది. ఆయన ట్రయల్ చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరణశిక్ష విధించారు. హైకోర్టు దాన్ని ఖరారు చేయడానికి ఇంకొక రెండు సంవత్సరాలు తీసుకున్నది. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు ఆయన. సుప్రీంకోర్టులో నాలుగు సంవత్సరాలు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు సంవత్సరాలు రివ్యూ పిటిషన్ వేశాడు. అది ఒక రెండు సంవత్సరాలు తీసుకుంది సుప్రీంకోర్టులో. Then ఒక క్యూరేటివ్ పిటిషన్ వేశాడు, అదొక రెండు సంవత్సరాలు తీసుకుంది. ఈలోగా సుప్రీంకోర్టు వేరే సందర్భంలో ఇట్లాంటి మరణశిక్షను ఖరారు చేసేదానికి ఒక పర్మనెంట్గా త్రీ జడ్జెస్ బెంచ్ ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకున్నది. ఇంతవరకు రెండు ఇద్దరు జడ్జిలు ఉన్న బెంచ్ మాత్రం చేస్తూ వచ్చింది కాబట్టి ఈ నిర్ణయానికి కనుక మళ్ళా ఆ రివ్యూ పిటిషన్ ఆయన దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఖరారు చేశారు. తర్వాత లాస్ట్ ఇయరు ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మర్సీ పిటిషన్ క్షమాభిక్ష కోసం పెట్టాడు. నిన్ననే భారత రాష్ట్రపతి గారు దాన్ని నిరాకరించారనమాట. ఇప్పటికీ ఈ రోజు వరకు నేను మీతో మాట్లాడుతున్నప్పటికీ అతను ఉన్నట్టు ఎక్కడ ఈ రెండు వేలు ఆయన చేసిన నేరం ఎట్లాంటిది, ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది, ఆయన ట్యాక్స్ పేయర్స్తో హ్యాపీగా జైల్లో ఉన్నాడు అనమాట. ఇట్లాంటి కోకొల్లలు కోకొల్లలు ఇదే ప్రజల్లో ఇబ్బందిగా ఉందనమాట. దీనికి కారణం ఏంటంటే అనేక రకాలైన సదుపాయాలు నేరస్తులకు ఉండడం. ఇప్పుడు మీరు అన్నట్లుగా మన దేశంలో ఉన్న సత్యం కుంభకోణం, హర్షద్ మెహతా కుంభకోణం, కేతన్ పరికోణం, మన విజయ మల్లయ్య, ఇట్లాంటి ఆర్థిక ఉగ్రవాదులు, భూషణ్ బ్రదర్స్, భూషణ్ స్టీల్స్ వాళ్ళు కొన్ని వేల వందల వేల కోట్లు దోచేశారు. ఇంకా వాళ్ళు ఇంకా పడే ఉన్నారు.
సంవత్సరాల తరబడి జరుగుతుంది.
కాబట్టి దీనివల్ల ప్రజల్లో ఇబ్బంది ఏర్పడింది. కాబట్టి కొద్దో గొప్ప ఈ విచారణ కాలాన్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి పరిమితులు పెట్టారు. ఇటువంటి న్యాయ వ్యవస్థలో ఎలాంటి ఓవర్ సైట్ మెకానిజం లేదు, న్యాయమూర్తులకు ఎక్కువ స్వాతంత్రం ఉన్నందుకు జరుగుతుందనే ఉద్దేశం ఆలోచించే ఈ నూతన న్యాయం బిఎన్ఎస్ఎస్, భారతీయ నాగరిక సురక్షా సంహిత, అంటే న్యూ సిఆర్పిసిలో కొన్ని టైం లైన్స్ పెట్టారు. ఏమిటంటే మీరు తొంభై రోజుల లోపల దాన్ని ప్రారంభం చేయాలి. ఏంటి చిన్న చిన్న, ఇప్పుడు మనం ఛార్జ్షీట్ నన్ను కూడా ఏం చేస్తామంటే ఆ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో వేస్తాం. ఆయన ఆయన కెపాసిటీకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శిక్ష విధించే నేరాలు అయితే ట్రయల్ కమెన్స్ చేస్తాడు. లేకపోతే అన్నీ సక్రమంగా ఉన్నాయని చూసి ఎగువ కోర్టుకు పంపించాలి, సెషన్స్ కోర్టుకి. దాన్ని కమిటల్ అంటారు. ఆ కమిటల్కి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు తీసుకుంటారు. అలా కాకుండా తొంభై రోజుల్లో చేయాలి అన్నారు. అదేవిధంగా ముద్దాయికి ఛార్జ్షీట్ వేస్తే ఛార్జ్షీటు దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా ముద్దాయికి ఇవ్వాలి. గతంలో ముద్దాయి ఒక లాయర్ని పెట్టుకొని ఆ లాయర్ కోర్టుకు వస్తే కోర్టు వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళ పని ఒత్తిడిని బట్టి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్ట లేకుండా ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన పదహైదు రోజుల లోపల ముద్దాయికి ఇవ్వాలి అని. సో that ముద్దాయికి ఎఫ్ఐఆర్ కాపీ బిగినింగ్లోనే ఉందిలేండి ఇప్పుడు ఇది.
ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వాలి అన్న నిబంధన.
తర్వాత డిశ్చార్జ్ పిటిషన్ అరవై రోజుల లోపల చేయాలని. ఇప్పుడు కమిట్ చేశారనుకోండి, లోయర్ కోర్టు హయ్యర్ కోర్టుకి ఇది మీరు పెద్ద కేసు మీరు ట్రీట్ చేయాలని పై కోర్టుకు పంపించారనుకోండి, అక్కడ అతను కూడా విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో ఛార్జెస్ ఫ్రేమ్ చేయాలి అని ఒకటి పెట్టారు. సరే, విచారణ అయిపోయింది, సాక్షుల విచారణ అయిపోయింది, ఈ ఆర్గ్యుమెంట్స్ అయిపోయాయి, కానీ జడ్జిమెంట్ ఎవరు? నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఒకానొక మన జ ఆంధ్రప్రదేశ్లో ఒక పర్టికులర్ జిల్లాలో గత సంవత్సరం ఇచ్చినటువంటి కేసులు ఓపెన్ కోర్టులో విడుదల చేస్తే అప్పీలు పోదామని పోలీసు వారు ట్రై చేస్తూ ఉంటే జడ్జిమెంట్ ఇంతవరకు బయటకు రాయలేదు, జడ్జిమెంట్ రాయలేదు ఆయన.
ఇందులోనే ఒక
అందుకనే ఏం చేశారంటే విచారణ కంప్లీట్ అయినటువంటి ముప్పై రోజుల లోపల మీరు జడ్జిమెంట్ని ఇవ్వాలి. అట్లా ఈ విధంగా జడ్జెస్ కూడా టైం లైన్స్ పెట్టారు. ఇంకోటి కూడా ఉంది, వాయిదాలు. ఒక కేసులో ఓ ఇరవై మంది ముద్దాయిలు ఉన్నారనుకోండి, ఏ ఒక్క ముద్దాయి యొక్క లాయర్ రాకపోయినా అతను వచ్చి ఈ లాయర్ రాయలేదు అంటాడు, ఏదో జూనియర్ వచ్చి మా సీనియర్ ఇంకో కోర్టులో ఉన్నాడు అంటే వాయిదా ఇచ్చాడు. విపరీతంగా లావిష్గా, అంటే విక్టిమ్ని మనసులో, అరే విక్టిమ్ జైల్లో ఉన్నాడు, వాడు మానసికంగా ఆందోళనకు గురవుతున్నాడు అని దాన్ని పక్కన పెట్టి లాయర్ యొక్క అవైలబిలిటీని దృష్టిలో పెట్టుకుని మా సీనియర్ లేడు, ఓకే గివ్ అన్నాడు. ఇప్పుడు ఏమన్నారు, వాయిదాలు లేవు. ఒక కేసు ప్రారంభమైతే ముఖ్యంగా క్రిమినల్ కేసు కేవలం రెండు వాయిదాలే ఇవ్వాలి.
అనేటువంటి ఒకటి చెప్పారు. అదేవిధంగా విచారణకి సాక్షులను పిలవడంలో కూడా ఇప్పుడు ఏమన్నారంటే సాక్షులు దూరం నుంచి రాకుండా ఎలక్ట్రానిక్ మీన్స్లో చేయొచ్చు, వర్చువల్గా చేయొచ్చు అనేటువంటి విధానం కూడా పెట్టారు.
వర్చువల్గా హాజరవ్వచ్చు,
అందువల్ల ఈ టైం లైన్స్ పెట్టినందువల్ల కొంతవరకు, సంపూర్ణంగా కాదు కానీ కొంతవరకు విచారణ త్వరితగతిన పోయేటువంటి అవకాశం ఉంది. విచారణ త్వరితగతిన పోవాలా, టూ త్రీ మంత్స్లో జరగాలంటే దానికి అనేక రకమైన ఫ్యాక్టర్స్ ఉన్నాయి, కోర్టు వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి, వాటన్నిటి సమగ్రంగా చేస్తూ వస్తే ఇది కొద్దిగా ఒక కొద్ది వెసులుబాటు, ఒక చిరు ప్రయత్నం మాత్రమే ఈ ప్రస్తుత బిఎన్ఎస్ఎస్ అందుకు కల్పించింది.
లైంగిక వేధింపుల కేసుల్లో ఏడు రోజుల్లోగా దర్యాప్తు నివేదిక సమర్పించాలని ఒక నిబంధన కూడా పెట్టారు. దీనివల్ల బాధితులకు ఉపశమనం కలుగుతుందని.
ఆ నిబంధన ఇప్పుడు పోతుందండి. ఎందుకంటే ఎఫ్ఐఆర్ ప్రకారము ఇటువంటి కేసులు ఏమైనా జరిగితే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసుకోవచ్చు అన్నారు పద్నాలుగు రోజుల లోపల. అది అది ఏడు రోజుల లోపల చేయాలనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం దిశ చట్టం ఒకటి తీసుకొచ్చి పెట్టింది, అది సాధ్యమయ్యేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. If it is three years and above and seven years below punish చేసే పని అయితే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే రకరకాలమైన కేసులు, నాకు మీ మీద కోపం ఉండింది అనుకోండి, మీరు అమాయకులైనా కూడా ఒక కేసు ఇస్తాను, చదివితే ఓ మీరు పెద్ద నేరం చేసినట్టు ఉంటుంది. మీ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ అయితే మీరు అమాయకులైనా కూడా మీకు మీ your dignity suffers in the society, your esteem goes down. అందుకని ఏమన్నారంటే ఇప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీలో కాగితం మీద అన్ని నేరం జరిగినట్టుగా రాసివ్వడమే కాదు, కొద్దిగా విచారించాలి నిజంగా జరిగిందా లేదా రాసి రికార్డ్ చేసి తర్వాతనే రిజిస్టర్ చేయండి అని అన్నారు. కాబట్టి ఇట్లాంటి misuse of law, legal process, judicial ప్రాసెస్ని కర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఇక్కడ పోలీస్ అకౌంటబిలిటీ కూడా ఇందులో చేర్చారు. పోలీస్ అకౌంటబిలిటీ అంటే సోదాలకు వెళ్ళినప్పుడు వీడియో రికార్డింగ్ లాంటివి కూడా తప్పనిసరి అని.
అకౌంటబుల్ యాక్చువల్గా ఏంటంటేనండి, ఈ చట్టాలు తయారు చేసినప్పుడు మనం బుల్లక్ కార్టేజ్లో ఉన్నాం, గుర్రాల మీద ప్రయాణం చేసేవాళ్ళం, పావురాల ద్వారా సమాచారం వచ్చేది. లేదు బ్రిటన్ నుంచి ఒక కేబుల్ ఇస్తే అది ఇక్కడ రావడానికి ఎంతో కాలం పట్టేది. ఇప్పుడు టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది కాబట్టి టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ తెచ్చారన్నమాట. అకౌంటబిలిటీ ఇవంతా కూడా. అకౌంటబిలిటీని ఏ విధంగా తెచ్చారంటే ఎఫ్ఐఆర్ని జీరో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయమన్నారు. ఇప్పుడు ఎట్లా, ఇదివరకు అది ఎక్కడ జరిగిందో నేరం తెలియకపోతే ఇది తెలియదని నాకు తెలియలేదు, వాడు జరిగింది పొండి అనేవాళ్ళు. అది ఎక్కడ జరిగినా నువ్వు ఇష్యూ చేసి ఎక్కడ జరిగిందో ఆ పోలీసులకి ట్రాన్స్ఫర్ చేయండి అన్నారు. అట్లా పోలీసులకి అకౌంటబిలిటీ ఇచ్చారు. రెండోది ఏంటంటే ఎలక్ట్రానిక్ మీన్స్, ఈమెయిల్ ద్వారా కానీ కానీ చేయొచ్చు అని అన్నారు. కాబట్టి నాకు కంప్లైంట్ ఇవ్వలేదు అనడానికి వీల్లేదు. ఎలక్ట్రా ఈమెయిల్లో పంపిస్తే అది ఖచ్చితంగా ఉంటుంది. అతన్ని పిలిపించుకొని మూడు రోజుల్లో ప్రతి కరెక్ట్గా అతను చదివి వినిపించి అతని సంతకాన్ని తీసుకొని కేసును రిజిస్టర్ చేయాల్సిన అవసరం ఉంది. విత్డ్రాయల్ ఆఫ్ the కేసులో కూడా బాధితుడి సమ్మతి లేకుండా కేసులు విత్డ్రా చేయడానికి వీల్లేదు ప్రాసిక్యూషన్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను మీరు వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చారనుకోండి, అంతే మీ బాధ్యత పోయింది ఆడికి. ఏమైంది నేను ఇచ్చిన కేసు అని తెలుసుకునే వీలు లేదనమాట. మీకు ఎఫ్ఐఆర్ కాపీ అయితే కంప్లైంట్కి ఇస్తున్నారు కానీ ఏమైంది కేసు అని ఇప్పుడు ఇప్పుడు బాధితుడికి తొంభై రోజుల లోపల పోలీసు వారు ఏమైంది, మీరు ఇచ్చిన ఎఫ్ఐఆర్ ఈ చర్య తీసుకున్నాము, ఇన్వెస్టిగేషన్ ఇంత జరిగింది, లేదు ఛార్జ్షీట్ చేసాము అని చెప్పేటట్టు వీలుంది.
కేసు ఏ ఉందో తెలుసుకునే ఛాన్స్ లేదు.
గతంలో గతంలో ఏంటంటే కేసు విచారణ కంప్లీట్ అయిపోయినాక నోటీస్ ఇచ్చేవాళ్ళు, నీ కేసును ఛార్జ్ చేసామను, లేదు నీ కేసును ఛార్జ్ చేయడానికి సాక్ష్యాలు దొరకడం వల్ల క్లోజ్ చేసామని ఒక నోటీస్ ఇచ్చి అక్నాలజ్మెంట్ ఎన్క్లోజ్ చేసేవాళ్ళు.
సమాచారం కోరే హక్కు ఉంది.
ఇప్పుడు అట్లా కాకుండా తొంభై రోజుల్లోనే చేయొచ్చు. ఈవెన్ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో కూడా అవసరం అనుకుంటే కంప్లైంట్ యొక్క సహాయాన్ని తీసుకోవచ్చు. ఈమె డాక్టర్ సునీత, మన వైఎస్ వివేకానంద రెడ్డి గారి అమ్మాయి చేస్తున్న వాదన కూడా అదే. నా దగ్గర చాలా సాక్ష్యాధారాలు ఉన్నాయి, నన్ను ఇన్వెస్టిగేషన్లో భాగస్వామి చేయండి, చనిపోయింది నా తండ్రి అని అడుగుతా ఉందన్నమాట. సో వాట్లాంటి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా, ప్రజల ఆశయాలకు ఆకాంక్షలకు అనుగుణంగా పోలీసు వ్యవస్థ విస్తృతమైన అధికారాలు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థే కాదు, క్రిమినల్ జస్టిస్ సిస్టంలోని అందరికీ కూడా విస్తృతమైన అధికారాలు ఉన్నాయి. పోలీస్ is visible కాబట్టి పోలీసు వాళ్ళు కనిపిస్తున్నారంతే. వాళ్ళందరినీ కూడా కొంతవరకు రీనింగ్ ఇన్ బ్రిడిల్ చేస్తూ ఈ అకౌంటబిలిటీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ నూతన నేర న్యాయ చట్టాల్లో కొంత మేరకు మాత్రం జరిగింది. ఇంకా ఎంతో జరగవలసినటువంటి అవసరం ఉంది.
ఇక్కడ శిక్షించడం కంటే న్యాయం అందించడానికే ప్రాధాన్యం అని చెప్తూ ఆరు రకాల నేరాలకు, అంటే ఐదు వేల లోపు దొంగతనాలకు కేవలం సామాజిక సేవ, అలాంటివి ఆరు రకాల నేరాలకు కేవలం సామాజిక సేవనే శిక్ష అనే ఒక నిబంధన కూడా పొందుపరిచారు.
అది ఏంటంటేనండి, కొన్ని కొన్ని నేరాలు జరిగిపోతాయి మెన్సీరియా లేకుండా, అంటే క్రిమినల్ ఇంటెంట్ లేకుండా జరుగుతుంటాయి. అటువంటి వాళ్ళకి ఏంటంటే పాశ్చాత్య దేశాల్లో, యూరోప్లో కానీ అమెరికాలో కానీ కమ్యూనిటీ సర్వీస్ని ఒక పనిష్మెంట్గా పెట్టారనమాట. ఆ కమ్యూనిటీ సర్వీస్ పనిష్మెంట్ కూడా ఇప్పుడు ఇక్కడ పెట్టారు. కేవలం తప్పు చేస్తున్న పనిష్ చేయడమే కాదు, వాళ్ళలో పశ్చాత్తాపం తీసుకురావాలని. అది ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో కూడా ఎంవీ యాక్ట్ కింద కానీ, హైదరాబాద్లో హైదరాబాద్ సిటీ పోలీస్ యాక్ట్ కింద కానీ ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ని వ్యతిరేకిస్తే విద్యార్థులు కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళని ఫైన్ వేయడమే కాకుండా నోటీస్ ఇచ్చి ట్రాఫిక్ రూల్స్ వ్యతిరేకిస్తే జరిగే అనర్థాల గురించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి సినిమా చూపిస్తుంటారు. అట్లా స్పిరిట్తోనే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల చేశారు. ఏంటి, వృద్ధాశ్రమంలో సేవ చేయడం, ట్రాఫిక్ వాళ్ళని రెండు రోజులు అనవసరంగా ట్రాఫిక్ పోలీసులతో గొడవ పడుతూ ఉంటే వాడు ఎంత బాధపడతాడో ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎండ వెనక వాననక నీకు ఆ బాధ అనుభవిస్తే కానీ తెలియదు అని
సామాజిక సేవ చేసినట్టుంటుంది, పనిష్మెంట్ ఇచ్చినట్టుంటుంది.
పనిష్మెంట్ అలా మార్పు తీసుకురావడం, అది జస్టిస్ అని. పనిష్మెంట్ కంటే కూడా నువ్వు చేసింది తప్పు అనేటువంటి రియలైజేషన్, మార్పు అతనిలో తీసుకురావడం జరిగే ప్రయత్నం కొద్దిగా జరిగింది, చాలా చిరు ప్రయత్నం, but something is better than nothing.
ఫైనల్గా తరచుగా కేసులు వాయిదా వేసే ధోరణికి స్వస్తి పలకాలి అన్న నిబంధన కూడా ఉంది. దీనివల్ల సత్వర న్యాయం అందుతుంది అనుకోవచ్చు.
ఖచ్చితంగా ముందులాగా ఇష్టం వచ్చినట్టు వాయిదాలు అడగలేరు కదా.
లాయర్ గారికి జ్వరంగా లేకపోతే అది ఆయన దిక్క ముద్దాయి టిల్ ప్రూవన్ గిల్టీ, అతను జెంట్ల్మన్, జెంట్ల్మన్ ఎందుకు సఫర్ అవ్వాలి? అతనికి బెయిల్ లేకుండా జైల్లో ఉంటే ఎందుకు జైల్లో ఉండాలి? నీకేదో కాస్త ఇబ్బంది అయితే నేను ఎందుకు జైల్లో ఉండాలి? ముద్దాయినటువంటి నేను మీ సీనియర్కి పది కేసులు ఉంటే రాలేకపోతే దానికి నేను ఎందుకు సఫర్ అవ్వాలి? నువ్వు ముఖ్యమా నేను ముఖ్యమా? నిందితుడు ముఖ్యం. స్వేచ్ఛను కొంతవరకు హరించి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక అభియోగం అనేటువంటి భారంని భుజస్కంధాల మీద పెట్టుకుని బాధపడుతూ మానసికంగా క్షోభగా పొందుతున్నటువంటి వ్యక్తి ముఖ్యమా? నీవు కోర్టుకు రాలేను ఎక్కువ కేసులు అనేది ముఖ్యమా? అందుకని అడ్జర్న్మెంట్స్ మీద ఇవి నిబంధన పెట్టారు. నో, ఓన్లీ టూ, అది కూడా టూ ఇవ్వాలని కాదు, అత్యవసర పరిస్థితుల్లో విధిలేని పరిస్థితుల్లో ఏదైనా మెడికల్ రీజన్ ఉంటే టూ అడ్జర్న్మెంట్స్ ఇవ్వాలి. నేను లాయర్గా ఉండి నేను రాలేకపోతే ఇంకొక లాయర్ని పంపించాలి, అంతేగా నేనే రావాలనే ఉంది. నీకు పది కేసులు ఉన్నాయి రావాలంటే తగ్గించుకో కేసులు అని ఆ విధంగా పెట్టారు. కాబట్టి న్యాయమూర్తులు కూడా అడగంగానే లాయర్లు కాగానే విచ్చలవిడిగా దానకర్ణుల్లాగా వాయిదాలు ఇస్తుండేవాడు. ఇప్పుడు ఆ టెండెన్సీ తగ్గే అవకాశాలు ఉన్నాయి.
Right
ఆ విధంగా జ్యుడిషియరీలో కూడా కొంతవరకు అకౌంటబిలిటీ తీసుకొచ్చారు.
రైట్ thank you Damodar గారు.
నమస్తే అండి.
నూతన న్యాయ చట్టాల్లో సత్వర న్యాయం అందించడం, అదేవిధంగా చిన్న చిన్న కేసులకు సంబంధించి సామాజిక సేవ అంటే శిక్షించడం కంటే న్యాయం చేయడానికే ప్రాధాన్యత ఇవ్వడం, పోలీసుల జవాబుదారీతనం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.
నమస్తే అండి.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు కొత్త నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం మూడు చట్టాలు కూడా జూలై ఒకటో తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఈ మూడు చట్టాలు కూడా సత్వర న్యాయం అందించడం, శిక్షించడం కంటే న్యాయం చేయడానికే ప్రాధాన్యతనిచ్చే అంశాల గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. భారతీయ నూతన నేర న్యాయ చట్టాలకు సంబంధించి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.